హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 24. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రుద్ర రామనాథం గారిని దాటుకొని సోఫాలో కూర్చొని ఉన్న తులసి గారి ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆవిడ రెండు చేతులు పట్టుకొని, మీకు ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, రుద్ర వేదని పెళ్లి చేసుకుంటా అని చెప్పగానే రామనాథం గారు ఆవేశంగా అతడి భుజం పట్టుకొని పైకి లేపి చాచిపెట్టి చెంప మీద కొట్టి, ఎంత ధైర్యం అసలు నీకు, నా కూతురు జీవితం నాశనం చేసిందే కాకుండా మళ్ళీ పెళ్లి చేసుకుంటా అని మాకే చెప్తున్నావు, తాళి కట్టి పెళ్లి చేసుకుని నువ్వు చేసిన తప్పులకు శిక్ష పడకుండా తప్పించుకోవాలనుకుంటున్నావా అని రుద్ర మీదకు రామనాథం గారు మళ్ళీ చేయెత్తగా ఆనంద్ ఆ చేతిని పట్టుకొని రామనాథం గారి ముందుకు వచ్చి, అసలు వాడి గురించి ఏమనుకుంటున్నారు మీరు? శిక్ష పడుతుందని భయపడి మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని తప్పించుకునే వాళ్ళ కనిపిస్తున్నాడా మీ కోడు? అసలు వాడు తలుచుకుంటే తప్పు జరిగింది అని తెలియడానికి ప్రూఫ్స్ కూడా ఉండవు. కానీ వాడు అలాంటి వాడు కాదు. తనకే తెలియకుండా జరిగిన దానికి మన్నించమంటూ మీ ముందుకు వచ్చి తలదించుకొని ఉన్నాడు అంటే అర్థం తన వల్ల ఎవరు బాధపడకూడదని. మీరు తిట్టినా కొట్టినా భరిస్తున్నాడు అని నోటికి వచ్చినట్లు మాట్లాడకండి అంకుల్ అని ఆనంద్ కోపంగా అనగా, ఆవేశంగా మాట్లాడుతున్న ఆనంద్ మాటలలో తనకే తెలియకుండా జరిగిన తప్పు అన్న విషయం గురించి ఆలోచిస్తూ ఉన్న రామనాథం గారు, అతడికి తెలియకుండా జరగడం ఏంటి అని ఆనంద్ని ప్రశ్నిస్తారు రుద్రను చూస్తూ. ఆయన అలా అడగడం ఆలస్యం, తన ఫోన్ని అక్కడున్న టీవీకి కనెక్ట్ చేసి ఒక వీడియో ప్లే చేస్తాడు ఆనంద్. రామనాథం గారు ఆనంద్ ఆ వీడియో చూస్తూ ఉంటే రుద్ర వెళ్ళి తులసి గారి పక్కన కూర్చొని టీవీ వైపు చూస్తూ ఉంటాడు. ఆ వీడియోలో సంజయ్ ఆనంద్ ఇద్దరు డ్యాన్సింగ్ ఫ్లోర్ వైపు వెళ్ళగా రుద్ర బార్ కౌంటర్ దగ్గరికి వెళ్తాడు. రుద్ర డ్రింక్ సిప్ చేస్తూ ఉంటే ఎవరో ఒక అమ్మాయి వచ్చి రుద్ర వైపు తినేసేలా చూస్తూ హాయ్ హ్యాండ్సమ్ అంటూ మత్తుగా పిలిచి let's dance together అని అడుగుతుంది. ఆమె మాటకు కనీసం తల కూడా ఎత్తి చూడకుండా not interest అని చెప్తాడు రుద్ర. రుద్ర పబ్లోకి వచ్చిన దగ్గర నుండి అతన్నే చూస్తున్న అమ్మాయి రుద్ర అలా ఫేస్ కూడా చూడకుండా ఇంట్రెస్ట్ లేదని చెప్తూ ఉంటే తన ఈగో హట్ అయినా తమాయించుకొని, నాతో డ్యాన్స్ చేయడం ఇంట్రెస్ట్ లేకుంటే వేయొద్దులే handsome, but will you spend time with me for one night అని మోకింగ్ వాయిస్తో అడుగుతుంది వన్ పీస్ డ్రెస్ పాప. ఆమె అలా అడిగింది ఆలస్యం, రుద్రబాబు ఆమె గొంతు పట్టుకుని పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళు, లేదంటే ఈరోజు నా చేతిలో ఖచ్చితంగా చస్తావు అని ఆమె నెట్టేసి డ్యాన్స్ ఫ్లోర్ వైపు చూస్తూ ఉంటాడు రుద్ర. హాట్గా హ్యాండ్సమ్గా ఉన్న రుద్రబాబుతో టైం స్పెండ్ చేయాలని వచ్చిన పాప అతడు అలా గొంతు పట్టుకుని వార్నింగ్ ఇవ్వడంతో పాపలో పంతం పెరిగి అక్కడి నుండి పక్కకు వెళ్ళి బేరర్ని పిలిచి తన దగ్గర ఉన్న డ్రగ్ ప్యాకెట్ అతడికిచ్చి రుద్ర తాగే డ్రింక్లో కలిపి ఇవ్వమని చెప్పి రెండు 500 నోట్స్ ఉన్న కట్టలు అతడికి ఇచ్చి అక్కడే నిలబడి రుద్రని గమనిస్తూ ఇప్పుడు నా నుండి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను మిస్టర్ అని అనుకుంటుంది.
రుద్ర తాగుతున్న డ్రింక్లో మన వన్ పీస్ డ్రెస్ పాప ఇచ్చిన డ్రగ్ని కల్పిస్తాడు వెయిటర్. వెయిటర్ ఇచ్చిన డ్రింక్ రుద్ర తాగుతూ ఉంటే దూరం నుండి చూస్తూ ఉన్నామే, నిన్ను చూస్తుంటేనే మత్తుగా ఉంది, ఇప్పుడు నీతో గడిపితే ఇంకెలా ఉంటుందో ఊహించుకుంటేనే నరాలు జూ అంటున్నాయి హ్యాండ్సమ్, మర్యాదగా అడిగితే గొంతు పట్టుకుంటావా, ఇప్పుడు చూద్దాం అనుకుంటూ రుద్రని చూడగా డ్రగ్ ప్రభావం వల్ల ఒంట్లో ఏదో అవుతూ ఉంటే పిడికిలు బిగించి పట్టుకొని కూర్చుంటాడు తనని తాను కంట్రోల్ చేసుకోవటానికి. రుద్ర పరిస్థితి చూసి నవ్వుకుంటూ రుద్ర ముందుకు వచ్చి నిలబడి, నా గెస్ట్ హౌస్కి వస్తావా హ్యాండ్సమ్ అంటూ రుద్ర జిమ్ బాడీ తడుముతూ అడుగుతుంది. అంత మత్తులో కూడా ఆమె టచ్ చిరాకు కలిగిస్తూ ఉంటే ఎడమ చేత్తో ఆమెను పక్కకు నెట్టి బయటకు నడుస్తాడు రుద్ర తూలుతూ. రుద్ర తన బలం కొద్దీ నెట్టడంతో ఆ అమ్మాయి 2 అడుగులు వెనక్కి పెద్ద శబ్దం చేస్తూ పడగా అందరూ ఆమెను వింతగా చూస్తారు. ఎవరిని చూపును పట్టించుకోకుండా చైర్ సపోర్ట్తో లేచి నిలబడి బయటకు వెళ్తున్న రుద్ర వెనకాల వెళ్ళటానికి అడుగు ముందుకు వేయగా నొప్పికి ఆమె పబ్బు మొత్తం దద్దరిల్లేలా అరుస్తుంది. రుద్ర నెట్టిన ఫోర్స్కి ఆమె వేగంగా వెనక్కి వెళ్ళేప్పుడు కాలు మెలిపడి నరం చిట్లి నొప్పినిస్తుంది పాపకి. ఆమె అరుపుకి డ్యాన్స్ ఫ్లోర్ మీద ఉన్న వాళ్ళు కూడా ఆమె వైపు చూడగా ఆమె నొప్పికి కళ్ళను వెంట నీళ్లు కారుతుంటే స్లిప్ అయి కింద పడ్డాను, డిస్టర్బ్ చేసినందుకు సారీ అని చెప్పి తన ఫోన్ తీసుకుని డ్రైవర్కి కాల్ చేసి తన పొజిషన్ చెప్పి తొందరగా రా అని అరిచి కాల్ కట్ చేసి, ఇప్పటి వరకు ఎవరి ముందు తలదించుకొని నన్ను ఎంతమంది ముందు తలదించుకునేలా చేసిన నిన్ను వదలను మిస్టర్ అని పిడికిలు బిగించి శపథం చేసి ఈ అనామిక అంటే ఏంటో నీకు ముందు ముందు చూపిస్తా అనుకుంటూ డ్రైవర్ రావడంతో కారు దగ్గరకు వెళ్తుంది అతడి సహాయంతో. అనామిక అరుపుకి డ్యాన్స్ చేస్తున్న ఆనంద్ సంజయ్ ఆమె వైపు చూసి ఆమె సారీ చెప్పడంతో లైట్ తీసుకుని రుద్ర కోసం చూడగా అతడు అక్కడ కనిపించడు. రే ఆనంద్, రుద్ర ఎక్కడ అని సంజయ్ అడగగా, వాడికి ఇవన్నీ నచ్చవు కదరా వెళ్ళిపోయి ఉంటాడు, నువ్వు ఎంజాయ్ చెయ్యి అని చెప్పి ఆనంద్ పక్కకు వచ్చి రుద్రకి కాల్ చేస్తాడు. డ్రైవింగ్లో ఉన్న రుద్ర ఫోన్ మోగుతున్నా పట్టించుకోడు. ఫోన్ రింగ్ అవుతున్న రుద్ర లిఫ్ట్ చేయకపోవడంతో బిజీగా ఉన్నాడేమో అని ఆనంద్ లైట్ తీసుకుని సంజయ్ దగ్గరికి వెళ్తాడు. వీడియో చూస్తున్న రామనాథం గారు ఆ అమ్మాయి అని అనామిక గురించి అడగగా, తెలుసుకున్నాం, వైజాగ్ మినిస్టర్ కూతురంట. ఆనంద్ వాళ్ళ మాటలు వింటున్న తులసి గారు, మరి మా వేద ఇప్పుడు ఎక్కడుందని అడుగుతారు. తన ఫ్రెండ్ వాళ్ళ డాడీ ఆఫీస్ ఫ్లాట్లో సేఫ్గా ఉంది అత్తయ్య అని రుద్ర చెప్పగా, నీకేం అర్హత ఉందని నా భార్యను అత్తయ్య అంటున్నావు, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, నువ్వు చేసిన తప్పుకి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే నేను ఒప్పుకోను, నాకు కాబోయే అల్లుడు మా వేదను ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాడు, విషయం ఇది అని చెప్తే అర్థం చేసుకునే మంచి మనసు ఉన్న వ్యక్తి, అతడిని కాదు అని వేదను నీకు ఇచ్చి చేసే ప్రసక్తే లేదు అని రామనాథం గారు స్థిరంగా చెప్తారు. ఆయన మాటలకు రుద్ర కార్నర్ స్మైల్ ఇవ్వగా, ఎందుకు అలా నవ్వుతున్నావు అని రామనాథం రుద్రను అడుగుతున్న టైంలో చరణ్ నుండి ఆయనకి కాల్ వస్తుంది. అల్లుడు గారే కాల్ చేస్తున్నాడు అని రామనాథం గారు చెప్తారు. ఫోన్ ఎవరు అన్నట్లు చూస్తున్న తులసి గారికి.
అల్లుడు కాదు మామయ్య, వేదశ్రీ ఫ్రెండ్ అంతే అని చెప్పి లిఫ్ట్ చేయండి, మీకు ఏదైనా ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి కాల్ చేశాడేమో అంటూ రుద్ర సాగదీసి చెప్పగా మామయ్య అన్నందుకు రుద్రవైపు చురుగ్గా చూసి కాల్ లిఫ్ట్ చేసి హలో అనేలోపే చరణ్ చెప్పిన విషయం విని రామనాథం గారు రుద్రవైపు ఆశ్చర్యంగా చూస్తారు. మామగారి చూపుకి రుద్ర లిప్స్ వైడ్ అవ్వగా, ఏం మాట్లాడుతున్నావు చరణ్ బాబు, అతడికి మన వేదన ఇచ్చి పెళ్లి చేయడం ఏంటని కోపంగా అడుగుతారు. రుద్ర నవ్వు చూసి ఆయనకి ఒళ్ళు మండుతుంటే, కోపం తెచ్చుకోకుండా నేను చెప్పేది ప్రశాంతంగా వినండి అంకుల్ అని చరణ్ అంటూ ఉంటే, మామయ్య నుండి అంకుల్ అనే వరకే వచ్చిందా చరణ్ బాబు? రామనాథం గారు అలా ఆవేశంగా మాట్లాడుతుంటే చరణ్ ఆయనకు నచ్చచెప్పడానికి ప్రయత్నించగా రామనాథం గారు వినే పరిస్థితిలో కనిపించకపోవడంతో విసుగు చెందిన చరణ్, మీరు కూడా అల్లుడు గారు అనేవాళ్ళు కదా, ఇప్పుడు ఎందుకు చరణ్ బాబు అంటున్నారు అంకుల్ అని విసుగ్గా అడుగుతాడు. సమాధానం లేని రామనాథం గారు మిన్నుకుండిపోతారు. ఆయన మన వేద ఇద్దరూ ఒకరినొకరు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించుకున్నారంట అంకుల్, అందుకే నేను వాళ్ళ పెళ్ళికి ఒప్పుకొని నేను అడ్డు తప్పుకున్నాను అని చరణ్ చెప్పగా, ఎవరో ముక్కు మొహం తెలియని వాడు వచ్చి నా కూతుర్ని ప్రేమిస్తున్నా అంటే నమ్మి వాడికి వేదన వదిలేసావా చరణ్? నా కూతుర్ని ఇష్టపడుతున్నా అని నువ్వు నాకు చెప్పిన మాటలన్నీ ఒట్టి మాటలేనా అని రామనాథం గారు చరణ్ నిలదీయగా, ఎవరు ముక్కు మొహం తెలియని వ్యక్తి అంకుల్? మీ ఎదురుగా ఉన్నది ఎవరో తెలుసా? ఇండియాలోనే నెంబర్ 1 కంపెనీ అయిన దేవ్ ఇండస్ట్రీస్కి చైర్మన్, మిమ్మల్ని నన్ను ఇద్దరిని నిలబడిన చోటే కొనగలిగిన వ్యక్తి. అలాంటి ఆయన మీ అమ్మాయి కోసం దిగవచ్చంటే అర్థం చేసుకోండి అతడు మీ అమ్మాయిని ఎంతగా ప్రేమిస్తున్నాడో. ఇంకా నా విషయానికి వస్తే నేను మాత్రమే వేదను ఇష్టపడ్డాను, ప్రేమించలేదు. నా మీద వేదకు ఎలాంటి ఫీలింగ్ లేదు. కానీ అతడిని మీ అమ్మాయి ప్రేమిస్తుంది అంకుల్, అందుకే తనకి రుద్రసార్నే కరెక్ట్. వాళ్ళ ప్రేమ కోసం నేను సంతోషంగా తప్పుకుంటా, మీరు కూడా అర్థం చేసుకుని వాళ్ళ ప్రేమను అంగీకరించండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు చరణ్. మా అమ్మాయి నిన్ను క్షమించండి, మిమ్మల్ని ప్రేమిస్తుందని చరణ్కి చెప్పారా అని రామనాథం గారు రుద్రుని అయోమయంగా అడగగా, మీరు నన్ను ఏకవచనంతో పిలవచ్చు మామయ్య, నా స్టేటస్ ఎప్పుడు మన మధ్య అడ్డు కాదు. చరణ్కి నేను చందమామని ప్రేమించుకుంటున్నామని చెప్పడానికి కారణం తను తన విషయంలో జరిగింది అందరికీ చెప్పి నా చందమామని అందరిలో ఇబ్బందికి గురి చేయలేను, అందుకే చరణ్తో అలా చెప్పాను. మీరు వేద గురించి ఏ విషయంలో కూడా దిగులు పడవలసిన అవసరం లేదు. తను నా ఇంటి మహారాణి, తనకి ఏ చిన్న కష్టం రాకుండా చూసుకుంటాను అని మీకు నేను మాట ఇస్తున్నాను. బేసిక్గా నాకు దేవుడి మీద నమ్మకం లేదు, అందుకే నాకు విలువలు నేర్పి పెంచిన నా తాతయ్య సాక్షిగా చెప్తున్నా, నా చందమామని నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు విడిచిపెట్టను. మీకు చెప్పకుండా నేను వేదను పెళ్లి చేసుకున్నా నన్ను ఎవరు ఆపలేరు. కానీ నా చందమామ తన పెళ్ళి ఎవరూ చూడలేదని బాధపడకూడదని మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నా. లేదంటే మా మధ్యన జరిగింది ఎప్పటికీ మూడో వ్యక్తికి కూడా తెలియకుండా చేసి మీ అమ్మాయిని నా సామ్రాజ్యానికి పట్టపురాణి చేసేవాడిని అని రుద్ర చెప్తూ ఉంటే రామనాథం గారు, తులసి గారు మౌనంగా వింటూ ఉంటారు. Continue. Thank you for watching.